రేక గురించి ఒక మాట చెప్పండి అది నా మనవరాలు కాదు మా అమ్మ బామ్మ మీరు ఎప్పుడో పోవలసిన దాన్ని అది డాక్టర్ అవడం వల్ల ఇంకా ఉన్నాను అంకల్ అసలు ఫాదర్ గా మీరేం చెప్తారు అది నా అదృష్టం అమ్మా అది పుట్టాకే నేను పెరిగాను ఆంటీ మీరు

메가 ఏంట్రా అందరూ ఇలా డీలా పడిపోయారు ఎంగేజ్మెంట్ హడావిడిలో రెండు రోజుల నుంచి ఏం తినలేదు కదా దాంతో కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది లేదు తను కళ్ళు తిరిగి పడిపోలేదురా ఏంట్రా తను ఎక్కువ కాలం మనతో ఉండలేదు ఏంట్రా ఇది ఇట్స్ జెనెటికల్ డిజార్డర్ మెడికల్ గా దీన్ని స్పింగోహిప్పుడో అంటారు త్వరలోనే పెళ్లి కూడా పెట్టుకున్నాం ఇంతలోనే ఇలా ఎలా చెప్పాలో అర్థం చేసుకోగలదు ముందు మీరు అర్థం చేసుకోండి చాలు చూడు నువ్వు చచ్చిపోతావు ఈ చిత్ర చచ్చిపోతుంది ఆ షారదు అది చచ్చిపోతుంది పళ్ళి క్లిస్తుంది చంటిది ఇది చచ్చిపోతుంది ఏంటి ఇంకా దీపం పెట్టలేదా ఏంటో ఆయనకి దీపం పెట్టేది ప్రాణం ఉన్న పువ్వులకేమో మూడు రోజులు ప్రాణం లేని రాళ్లకి వెయ్యేళ్ళు ఆయనకి ఆయనకెందుకు దీపం అన్నీ కరెక్ట్గా జరుగుంటే ఈరోజు నీ పెళ్లి జరగాల్సిందే దేవుడు ఆల్రెడీ నాకు ఇన్విటేషన్ కార్డ్ రెడీ చేశాడు బాబాయ్ బట్ మనమే ఫూలిష్గా ఈ వెడ్డింగ్ ఇన్విటేషన్ రెడీ చేసుకున్నాం అయినా చాలా మందితో కంపేర్ చేసుకుంటే నేను చాలా లక్కీ పాప ఎంతో మంది ఆడపిల్లలు కడుపులోనే చనిపోతున్నారు కొంతమందిని పుట్టిన తర్వాత చంపేస్తున్నారు ఇంకొంతమంది ఎందుకు చనిపోతున్నారో కారణం తెలియకుండానే పోతున్నారు అలా చూస్తే ట్వంటీ టూ ఇయర్స్ నేను బ్రతికాను ఒక ఆడపిల్లగా ఇదంతా బోనస్సే కదా పాప షైలూడ్ నుంచి నాకు ప్రతిదీ ద బెస్ట్ ఇచ్చారు బెస్ట్ స్కూల్ బెస్ట్ కాలేజ్ బెస్ట్ క్లోత్ బెస్ట్ ఫ్యామిలీ ఇప్పుడు నా చావు కూడా బెస్ట్ ఉండాలంటే మీరందరూ నవ్వుతూ ఉండాలి దీర్ఘాయుష్మాన్ భావ బేటీ భగవాన్ సార్ క్యా మాంగా వద్దులేండి పూజారి గారు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మొక్కేవాడనే దేవుడు పట్టించుకోవట్లేదు ఆయన మీద నాకు అంత నమ్మకం లేదులేండి ఏం కోరుకున్నావే ఆయన దీవించినట్టే వందేళ్ళు అడిగావా లేదే హాఫ్ వేలో తీసుకెళ్తున్నావు కదా అసలు నన్ను ఎందుకు పుట్టించావు ఒక రీజన్ చెప్పమని అడిగాను నా ప్రతు అర్థం చెప్పమని అడిగాను అవునే ఓ మనిషి పుట్టాక కనీసం ఒక మొక్కనైనా నాటాలంటారు మనం పోయాక అది నలుగురికి నీడనిస్తుంది అట్లీస్ట్ నేను ఆ పని కూడా చేయలేదు ఈ పర్త్కి పర్పస్ ఏంటో తెలియట్లేదు అనేది నా బాధ ఏంటే ఓ పర్పస్ అని చెప్తున్నా వన్ వీక్ బ్యాక్ మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో తెలుసుగా వాళ్ళ బాబు పుట్టగానే చనిపోయాడు పాపం వాళ్ళు ఇంకా కూర్చొని ఏడుస్తూనే ఉన్నారు మరి ఆ బాబు లైఫ్కి పర్పస్ ఏంటే ఆ పిట్ట పుట్టక వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు విడిపోదాం అనుకున్నారు ఇప్పుడు కలిస్తున్నారు కదా ఆ పిట్ట పర్పస్ వాళ్ళని కలపడమే అలాగే నా లైఫ్కి కూడా ఒక పర్పస్ ఉంటుంది ఏలో బజరంగి కా సింధూర్ అంతా మంచి జరుగుతుంది ఏం మంచి ఆప్కే నజర్ మే కీడా హై ఆయన అందర్ని చూసే విధానంలోనే తేడా ఉందండి తన మాటలేం పట్టించుకోకండి థాంక్యూ ఖుష్ రహో నేను చదివిన మొట్టమొదటి కవిత ఈ మూడు అక్షరాలు ఏంటి ఇది ఏదో డైరీలో పేపర్లా ఉంది తనకంటే ముందు తన అక్షరాల్ని చూశాను తనకంటే ముందు తన భావాల్ని కలిశాను మా సైనిక్ పురి చందమావతను డైరీ థ్యాంక్ యూ మనం చదవడం కరెక్ట్ అంటావా ఆయనే పర్మిషన్ ఇచ్చాడు నా పేరు రవి నేను ఒక పేపర్ బాయ్ రై నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఈ పేపర్ అయ్యే మానేమని మళ్ళీ ఈ పేపర్ దగ్గర కొచ్చు కూర్చున్నావు ఏమైందన్నా చెప్పు చెప్పరాన్నా పేపర్ బాయ్ అని చెప్తే ఎవరు పిల్లలు కూడా ఇవ్వట్లేదు ఏదో కంప్యూటర్ ఆఫీసులో అబద్ధం చెప్తాయినా పెళ్ళి అవుద్ది పెళ్లి కోసం ఈరోజు అబద్ధం చెప్తే రేపు నిజం తెలిసాక పెళ్ళి అబద్ధం అవుతుంది అంకల్ వాడు చిన్నప్పటి నుంచి ఈ పేపర్లు వేస్తున్న ఇంటికి రే కట్టాడు అంకల్ ఈ పేపర్ వేస్తున్న ఎగ్జామ్ ఫీజు కట్టాడు పేపర్ వేస్తు మందు కొన్నాడు మందులు కూడా కొన్నాడు అంకుల్ ఏ పని లేకుండా తిని తిరిగే వాళ్ళకంటే ఏ పనైనా పర్లేదని చేసే మా వాళ్ళని అభినందించకర్లేదు అంకుల్ ఇన్సల్ట్ మాత్రం చేయొద్దు మా నీకు ఎన్నిసార్లు చెప్పాను నీళ్ళు మోయిద్దని అది డిబు ట్యాంకర్ వెళ్ళిపోతుంది అంటే వచ్చేంత వరకు కావచ్చు కదా ఈ నెల నా ఆటో మీద సంపాదన మూడు వేలు ఈ పేపర్స్ వచ్చేసరికి రోజు రోజుకి పేపర్లు తీసుకెళ్ళి తగ్గిపోతున్నారే మీకంటే వంట చేసే నేనే నయన్రా మీకన్నా రెండు వేలు ఎక్కువ సంపాదించాను కరెక్టేనే ఈ యాప్స్ క్యాబ్స్ వచ్చిన తర్వాత మనుషుల్లో బతుకం పెరిగి ఇలాంటి వంట చేసే వాళ్ళ డిమాండ్ పెరిగింది వీళ్ళు కూడా పట్టుకునేవరా సచ్చిన వీళ్ళ వీళ్ళు ఆటలేంటో వీళ్ళేంటో రోడ్డు మీద నడవలేకపోతున్నాం వీళ్ళ దుంపతగా రెడీ

హాస్టల్ నుంచి ధరణి వచ్చిందంట వసే ముస్లి నువ్వు నిజంగా నిప్పే ఇది నా పాట చెప్పు నాకు పరిచయం అయింది పుస్తకాలు దగ్గరైంది అక్షరాల్లో నాలాంటి భావాలే ఉన్నాయి ఎవరై ఉంటారు ధరణి డాక్టర్ ఆఫ్ గద్వాల్ రెడ్డి నాలుగేళ్ల తర్వాత ఈరోజు ఇతరని చూడబోతున్నాను ఏం బాబు ఈ టైంలో వచ్చావు పేపర్ బిల్ కోసం నెలకి రెండు సార్లు ఇవ్వాలా మొన్నేగా అమ్మగారు ఇచ్చారు పక్కింటికి వెళ్ళబో ఇక్కడికి వచ్చాను అండి సారీ ఇక్కడ తోడు కోసం వచ్చా నేను తోడు కోసం వచ్చా పేపర్ వేయడానికి బెల్ కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీలు కాంప్లిమెంటరీగా వేస్తున్నారు కావాలేమో మా ఇంట్లో చదువుకునేటోళ్ళు ఎక్కువయ్యి మాట్లాడేటోళ్ళు చదువుకునే జీవితం పలులేని కుక్క గరిస్తే చూదులేని ఇంజక్షన్ వేయించుకునే అంట ఈయనోడు ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసులు ఆడాల దర్శనం కదరా ఒక్క అమ్మాయి తప్ప అవునరా నువ్వు చెప్పింది కరెక్టే వాడి ధరణి కంటే ముందు ఈ గ్లాస్ పట్టుకోవాయి ఇప్పుడు చూడండి రా నాలోని కవి తన మనసుని కలం చేస్తాడు ముందు అమ్మాయి నేను చూసుకోరాత ఇది నీకోసమే ఏంది ఏంటి జనాలు వాట్సాప్ ఫేస్బుక్లతో ఇసుగే ఉన్నారు మ్యా గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రచిన అంట తీసుకో తోని అయ్యా సిగ్గు లేదురా లేదు మీ షాపులో ఉంటే చెప్పు ఒక కిలో కొనుక్కుంటా ఇంకొకసారి ఇటు వచ్చినావనుకో నిన్ను బొందపెట్టి భోజనం పెడతా వెజనాను జా చే హట్ న్యూస్ పేపర్ వేస్తున్నావా లేదా ప్యాంప్లెట్స్ వేస్తున్నావా రూచో ఏంటి బాబు మాకు టార్చర్ నిన్నే ఆహ్ ఆహా సారీ అండి ఇంకోసారి రాకుండా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సారీ లేక రవిగాడికి గారికి గద్వాల్ రెడ్డి గారు అమ్మాయి దర్శనమైనట్టుంది ఏంది రెండు అనేది అబ్బాబ్బాబ్బా ఏం జోరు మీద వస్తాడు చూడా మంచి మాట అడ్డా ఫేస్ లో కళ్ళ చూడు కాక తేనె పలుకుల వయారీ చురుకుచూ పుల సింగారి నోహరంబన రూపురేఖల నిలువెత్తున రజనారా నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు సొగసరీ ಮಾವಾಡಿ ಮನ ಸೆರಿಗೆ ಮಾಟ ಕೊಿ ಧೀಗ ತರೀ ಧರಣಿ ಅದಂತೆ అరే అరే బ్రహ్మ అరలోక బుద్ధి చెప్పిన భూమి నచ్చారి విద్య చెప్పిన విధి నచ్చారి సౌ చెప్పిన సమస్య సౌత్ ఆఫ్రికాలో లో పుట్టిన ఇప్పుడు ఇండియా చేయడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ నూటి గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పువ్వులాంటి పిల్ల మనసులో మనని మీద ప్రేమ పుట్టడానికి ఇంకేళ్ళు పడుతుంది బిడ్డ మా అమ్మలార

వస్తుందిరా వస్తుంద్రా మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా రే ఒం తీసుకురా ఈరోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలోకి అద్రా మా ఇంట్లో రైట్

హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నాన్నా సండే కూడా ప్రొఫెసర్ ని గదరా బేట చదువు చెప్పాలంటే చదువుకోవాలి గదరా కటాయినట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నాన్న వాడిని మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో చాయ్ ఆగా బాయ్ ఒసే బుడ్డి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామ్మే పైన కూర్చోద్దండి నెత్తి మీద గోహ పెట్టుకోరాదే అది పని మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటత్తయ్యా మీరు ప్రతి చిన్నదానికి గంతలేమ్మా రేపో మాపోయేడు దాన్ని నాకెందుకు చెప్పు అంటా అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏమే నువ్వు ఊరుకోవే హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకు ఎక్కడ దొరికాయి రోడ్ మీద ఎవరో ఒకతను పాత పేపర్లోడికి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొనికొచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యునో యూఆర్ హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ ఉంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా కరెక్ట్గా చెప్పావు బాబు నేను సాయంత్రం వస్తాను సార్ ఓకే క్యారిన్ హాయ్ దండి హవయో అంక హాయ్ చూసారా నేను కూడా వచ్చాను ఫైన్ నీకు కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఇదొకటి ఎప్పుడు ఫుడ్ ఇవన్నీ ఓల్డ్ ఉన్నాయి ఎక్కడ జస్ట్ ఒక అబ్బాయి డొనేట్ స్ట్రేంజ్ ఈ అబ్బాయిలకు బుక్ ఉందా యు నో వాట్ ఎగ్జాక్ట్లీ లైక్ అక్షరం కనపడితే ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను దీంట్లో చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండ్ తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ నా హార్స్కోప్ ప్రకారం నడిస్తే ఉంది నీకు దండం పదవే ఏ బనానాస్ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒక డజన్ నువ్వు అసలే మేడం తినడానికి పార్సిల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్ పెట్టరు అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి నీకు పంప్లెట్ వేయద్దని ఆంప్లెట్ వేస్తేనే కదా మాకు రూపాయి మిగిలేదే కొట్టి పేపర్లు వేస్తే మాకేం వస్తుంది అందుకని మా ఆయన బాత్రూమ్లో జారి పడమంటావా ఇష్టం అంటే వేయించుకోండి లేకుండా లేదు బాత్రూంలో పేపర్ ఎవడు చదవమన్నాడు గుడ్ మార్నింగ్ నానా గుడ్ మార్నింగ్ నాని గుడ్ మార్నింగ్ పొద్దునే ఎందుకు ఇచ్చిండ్రు దానికి పేపరు మొత్తం గీసి పెట్టి చూడు ఓకేనే ఐమ్ గోయింగ్ ఒసే బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు అందుకే ఈ పని వాళ్ళు చాలా ఆడు ఉంచాలని చెప్పేది నేను ఆ పేపర్ తాకోలేదక్క నిజంగానా నిజమక్క బామ్మ మీరొట్టు నా మీద ఒట్టేందే మొదల అసలే రేపో మాపో పోయాడు దాన్ని నిన్ను షవులు వింటాలే తయారవుతారు అందరు కోంపాలి వన్ టూ త్రీ ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తను యాభై కిలోల తెలుగుతనంతో యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్బో విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తున్నాను హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన ఆ అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది ఏంటండి అదే నేను అడుగుతున్నా ఏంటిది నిన్నే అం సారీ అండి యాక్చువల్లీ నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అంటర్లేన్ చేయడం అలవాటు నేను చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా ఆంటర్లింగ్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను ఓ నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతల వాళ్ళకి అయిపోతుందా అయ్యో అయినా పొద్దున్న లేవు కానీ ఈ న్యూస్ పేపర్ ముందేసుకొని కూర్చుని అమ్మాయిలా కనపడుతున్నానా అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే మ్యామ్ సారీ చూసుకుంటాను అవును వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి ఇబ్బందిగా సరే హలో పేపర్ బాయ్ నీ పేరేంటి రవి అండి రవి నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో